కొంతమంది అంటే వాళ్ళు ఎవరో ప్రైవేట్ ఏజెన్సీ అని చెప్పేసి గ్రామాల్లో తిరిగారు, గుర్తుందో లేదో. వాళ్ళని తరిమి తరిమి కొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీకు బహుశా చిత్తూరు జిల్లాలోనే ఆ సంఘటన జరిగే చంద్రగిరి నియోజకవర్గంలో అనుకుంటాను నేను. ఎవరో బయట నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించి వీళ్ళు వెళ్ళి ఏదో అక్కడికి వెళ్ళి సర్వే చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేసి పోలీసులు పట్టుకొని పోయినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఏంటంటే ప్రజల నుంచి డేటా తీసేసుకుంటున్నారు, డేటా చౌర్యం జరుగుతుంది అని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో జరిగినటువంటి పరిస్థితి వచ్చిన తొలినాళ్ళలో. సో బహుశా మీకు గుర్తుందో లేదో. సో ఇప్పుడేమో వైఎస్ఆర్ Congress పార్టీ ఆ విధంగా ముందుకెళ్తుంది, ఇప్పుడు ఇంకా స్మార్ట్గా వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. అప్పుడన్నా సరే మాన్యువల్, కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే మేమే ఊర్లో ఉన్నటువంటి వాళ్ళని మేము సర్వే చేస్తున్నాం అంటున్నాం, దానివల్ల ఇబ్బంది ఉంటే అక్కడే మమ్మల్ని కాలర్ పట్టుకుని అడగొచ్చు ఏదైనా తేడా వస్తే అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా ఏమంటారు మీరు?
అసలు అభివృద్ధి కనిపించట్లేదు అంటున్నాడు ఆయన. ఇంకేం మాట్లాడుతున్నాను సార్? ఒకటే ఒకటి, వాళ్ళ కోసం మనమైతే పరిపాలన చేయట్లేదు, ప్రజల మన్నన పొందడం కోసం చేస్తున్నాము. ఇటువంటి వాళ్ళు ఎన్ని మాట్లాడినా అది. అసలు ఇంకోటి ఏంటంటే అన్న, మీకు ఒక విషయం క్లారిటీ ఇవ్వాలి. నిజంగా కక్షపూరితంగా అరెస్టులు చేయడం మొదలు పెడితే క్లీన్ స్వీప్ అన్న మీ పార్టీ, అసలు ఎవరు ఉండరు. ఇప్పుడు మేము శాంతియుతంగా మా పని మేము చేసుకుంటూ అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మీ కర్మకాలి మీరు చేసిన తప్పులకు మీరు అరెస్ట్ అవుతూ ఉంటేనే మీరు మేము చేయించినాం అంటున్నారు.
ఓకే.
నిజంగానే కక్షపూరితంగా కుటుంబ ప్రభుత్వం కాన్సన్ట్రేట్ చేస్తే YCP ఖాళీ అయిపోతుంది, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా ప్రతి ఒక్కరికి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న పార్టీ అన్న, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ తోనే మీ పునాదులు ఏర్పడి ఉన్నాయి మీ పార్టీ కార్యకర్తలు కానీ మీ పార్టీ నాయకులు కానీ.
ఓకే.
ఇప్పటికి కూడా స్టిల్ now వీళ్ళల్లో ఆ రప్ప రప్ప నరుకుతారనే స్టేట్మెంట్ ని కూడా సమర్థించి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న వాళ్ళందరికీ నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇలాంటి నాయకులు ఇంకా రాష్ట్రంలో ఉన్నారా? అసలు అభివృద్ధి అనే మాటకి మీ డిక్షనరీలో పదం ఉండదు. మీ డిక్షనరీ నరకడం, చంపడం, దోచుకోవడం, దాచుకోవడం, పంచుకోవడం, స్కాములు చేయడం, ఈ పదాలకు మీ పార్టీలో మీ డిక్షనరీలో మీరు రాసుకుంటారు. రాజ్యాంగం అది రాజారెడ్డి గారి రాజ్యాంగం దాంట్లో ఉంటుంది. సో మీరు మాట్లాడకండి. అండ్ మీరు ఒక వ్యాలిడ్ పాయింట్ మాట్లాడారు రాజు గారు, బ్యాలెట్ బాక్స్ ద్వారా చేయొచ్చు కదా అని. వాళ్ళకి అంత ధైర్యం ఉంటే ఎందుకు చేయరు సార్? వాళ్ళు ఈవీఎంలు గెలుపునే ఈవీఎంల కింద గెలిచారని చెప్పి కన్వర్ట్ చేసుకుని ఆనందపడుతున్న ఆ సైకిక్ డిజార్డర్ పర్సనాలిటీస్ వాళ్ళది. మొన్న ప్రజలు ఇచ్చిన తీర్పుని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ ప్రజల్లోకి వెళ్తే కుటుంబ ప్రభుత్వానికి బ్రహ్మరథం పడుతున్నారు, వీళ్ళకి ఎలా వస్తుంది? సో ఈ క్యూఆర్ కోడ్ ద్వారా ఏదో ఈ స్కాన్ల ద్వారానో ఇంకొకటి డబ్బులు దోచుకోవడానికి ఇది ఒక స్ట్రాటజీగానో వాడుకుంటారు. కానీ ఐప్యాక్ టీమ్ ని ఉపయోగించుకోవడం, లేకుంటే వీళ్ళ YCP సోషల్ మీడియా పేటిఎం కార్యకర్తలు ఉపయోగించుకుంటారు 5 రూపీస్ ఇచ్చి. నా వరకైతే ఒకటే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వచ్చినా మళ్ళీ ప్రజల్లో వ్యతిరేకత చూస్తారు. కూటమి ప్రభుత్వం మా శక్తికి మించి మేము పనిచేస్తున్నాము, మా శక్తికి మించి మేము కాంట్రిబ్యూట్ చేస్తున్నాం. మేము చీప్ పాలిటిక్స్ చేస్తూ టైం వేస్ట్ చేయడానికి అయితే ఈ కూటమి ప్రభుత్వం లేదు సార్. అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రజలకు మేము ఎంత మేరకు మంచి చేయాలనుకున్నా మా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోనికి ప్రయత్నం చేస్తున్నాం.
సార్ సోదరికి ఒక ప్రశ్న సార్, సోదరికి ఒక ప్రశ్న, అమ్మ తల్లి ఒక ప్రశ్న.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో అమరావతి అభివృద్ధి అంటున్నారు కదా, అమరావతిలో ఒక రైతులు విపరీతంగా సోషల్ మీడియాలో వీడియోలు ట్రోల్ అవుతున్నాయి.
అడగండి అడగండి.
రైతులు ఉద్యమం చేసిన రైతులు, అయ్యా మాకు ఇంతవరకు ప్లాట్లు ఇవ్వలేదు, మాకు ఇంతవరకు కవులు ఇవ్వలేదు, మా బతుకులు రోడ్డు మీద వేశారు, మాకు ఇంతవరకు పెన్షన్లు ఇవ్వలేదు, ఉద్యోగం ఇవ్వలేదు అని చెప్పేసి ఆల్రెడీ
బతుకులు రోడ్డు మీద వేశారు.
Okay
అమరావతి రైతులు విపరీతంగా సోషల్ మీడియాలో, నేను కూడా
అమరావతి రైతుల
okay
social మీడియాలో చూసా, రైతులు ట్రోల్ చేస్తున్నారు.
బతుకులు రోడ్డు మీద వేశారు. Note this point.
మీరేమో అమరావతి అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది అంటున్నారు.
okay
దయచేసి అది కూడా కోర్టు చేసి మాట్లాడిన కనీసం వాళ్ళకన్నా న్యాయం చేయండి.
yes yes okay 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 question అయిపోయింది, ఆన్సర్ చెప్తారు. ఒక నిమిషం, కీర్తన గారు చెప్తారా లేకపోతే?
అమరావతి రైతుల బతుకులు రోడ్డు మీద వేశారంట కీర్తన గారు.
సార్ సార్ సార్
సార్, అమితమైన
కీర్తన గారు
ఆగండి, మాకు ఛాన్స్
ఆ ప్రేమ
అమరావతి రైతుల బతుకులు రోడ్డు
ఇవ్వరా?
అమరావతి రైతుల మీద, అమరావతి ప్రాంత ప్రజల మీద వస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది.
మీద వేశారంట.
మొన్నదాకా వీళ్ళ సోషల్ మీడియా, వీళ్ళ ఛానల్లోనే అక్కడున్న మహిళల్ని ఎంత నీచాతి నీచంగా మాట్లాడించారో మేము ఇంకా మర్చిపోలేదు, మా చెవులు ఇంకా పూడుకోవట్లేదు.
మీరు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఇప్పుడు మళ్ళీ మీరు మొన్నటిదాకా అన్నారు కాదు, మీరు ప్రశ్నకి సమాధానం చెప్పండి తల్లి.
మొన్ననే మొన్న మీరు మాట్లాడి ఇప్పుడు సడన్ గా వాళ్ళ పక్షాన మీరు మాట్లాడుతున్నారు. అమరావతి రైతుల గురించి కాదు, రాష్ట్రం మొత్తం ఉన్న రైతుల గురించి ఆలోచించడానికి కుటుంబ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎటువంటి తప్పులు మా సైడ్ జరగకుండా చూసుకుంటాం.
ఈ ప్రశ్నకి సమాధానం చెప్పండి, ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు
జరిగిందని మీరు చెప్తే నమ్మాల్సిన ఆవశ్యకత ఇప్పుడు లేదు సార్.
తల్లి?
Okay
ఈ ప్రశ్నకి సమాధానం
ఎందుకంటే what is
yeah
చెప్పండి,
right, what is wrong అనేది
okay
ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు?
కుటుంబ పెద్దలకు తెలుసు. నిజంగా అటువంటివి ఏమన్నా తప్పులు, చిన్న చిన్న తప్పులు జరిగినా వెంటనే అలర్ట్ అవుతుంది ఇక్కడ సిస్టమ్.
okay
సో మీరు పాయింట్అవుట్ చేసి చెప్పకండి.
okay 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 Kasagadda Nagarjuna గారు రియాక్ట్ అవ్వండి, క్లోజ్ చేద్దాం ప్లీజ్.
సార్ సార్ YCP సోదరులు చెప్పేది, పెద్ద ఆయన చెప్పేది ఎలా ఉందంటే సార్, చిన్న ఎగ్జాంపుల్ అమరావతి రైతుల గురించి, తర్వాత టాపిక్కి వెళ్తా. ఒక మనిషికి మనం 99 రోజులు అన్నం పెడతాం సార్. 100వ రోజు మన దగ్గర డబ్బులు లేకో మన పరిస్థితి బాగాలేకో మనం అన్నం పెట్టడంలో ఫెయిల్ అవుతాం. అప్పుడు YCP సోదరులు వచ్చి అయ్యయ్యో నీకు అన్నం పెట్టలేదా, దాన్ని నేను పెడతా అని చెప్పి అన్నం పెడతా, అతను అలాంటోడు ఇలాంటోడు అని చెప్పి ఎలా 99 రోజులు.